నాగార్జున చిన్న కుమారుడు అఖిల్ అయితే ఈరోజు ఉదయం అంటే శుక్రవారం ఉదయం తన బ్యాచిలర్ లైఫ్కి స్వస్తి చెప్పి వివాహ జీవితంలోకి అయితే అడుగు పెట్టాడు. ఇంతకుముందు వేరే వాళ్ళకి, మన రాష్ట్రానికి చెందినటువంటి వారితోనే నిశ్చితార్థమైంది. ఆ తర్వాత క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడైతే వీళ్ళిద్దరూ గత 2 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారట. zainab ravdjee అనే ఒక ఢిల్లీకి చెందినటువంటి థియేటర్ ఆర్టిస్టు, అలాగే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఈమె. వీళ్ళిద్దరూ గత 2 సంవత్సరాలుగా పరిచయం అయిందట. ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. అయితే ఈ కుటుంబానికి, నాగార్జున గారి కుటుంబానికి ఇంతకు ముందు కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దానివల్ల వీళ్ళిద్దరూ ఒక ఫంక్షన్లో కలిశారు. ఆ ఫంక్షన్లోనే ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి 2 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. ఈ రోజు అయితే ఇద్దరు ఒక్కటయ్యారు. ఈ పెళ్లికి చాలా తక్కువ మంది అతిథులు వచ్చారు. చాలా అంటే చాలా తక్కువ మంది. రాజమౌళి కుమారుడు కార్తికేయ, చిరంజీవి గారి కుటుంబం, అలాగే ప్రశాంత్ నీలు, నాగార్జున గారికి చాలా తక్కువ బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు, క్లోజ్గా ఉన్న వాళ్ళు కాదు, చాలా డీప్ క్లోజ్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పెళ్లికైతే హాజరయ్యారు. ఈ పెళ్లి నాగార్జున గారి ఇంట్లోనే జరిపించేశారు. చాలా సింపుల్గా జరిపించేశారు. ఎందుకంటే ఇంతకుముందు చాలా పెద్దగా హడావిడిగా చాలా అంగరంగ వైభవంగా చేయాలనుకున్నారు, అది బెడిసి కొట్టింది. పైగా అఖిల్ కూడా పెద్దగా ఈ మధ్య సక్సెస్ అవ్వలేదు. హీరోగా సక్సెస్ అవ్వకపోవడం వల్ల అతడు కూడా కొంచెం డిసప్పాయింట్లో ఉన్నాడు. కాబట్టి సింపుల్గా చేసేద్దాం నాన్న అని అనడం, అలాగే అమల గారు కూడా దీనికి ఒప్పుకోవడం, నాగార్జున కూడా మరేం చేయలేక తల్లి కొడుకు మాట విని సింపుల్గా చేసేయడం అయితే జరిగింది.